అందరికీ నమస్కారం అండి. Palleturlo Patnam Ammai ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానమాట. అదేనండి బెల్లపు బూరెలు. మేమైతే సుగ్గుంటలు, సుగ్గు బోండాలు అంటాము. మీరేమంటారో కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఉద్దిపప్పు తీసుకున్నాను అనమాట. ఈ గిన్నె నిండుగా తీసుకున్నాను. అంత పడదు, హాఫ్ అయితే సరిపోతుంది అనమాట. నేను ఇంకా పిల్లలకి వడలు కూడా కాలద్దామని చెప్పి దాన్ని నిండికి తీసుకున్నాను. అందులోకి అయితే వాటర్ వేసేసుకుని మంచిగా మనము వాష్ చేసేసుకోవాలి ఉద్దిపప్పుని. ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని అలా పెట్టేసుకోవాలన్నమాట. ఇంకైతే నేను వాష్ చేసేసుకున్నానండి. చూసినారు కదా, ఒక టూ టైమ్స్ అలా వాష్ చేసుకున్నమాట. దీన్ని అయితే నేను ఒక సిక్స్ అవర్స్ అలాగా నానపెట్టుకుంటాను. ఇంకా దాని మధ్యలోకి మనం ఏం చేసుకోవాలంటే కుక్కర్ తీసుకొని వాటిలోకైతే చిన్ని కప్ నిండిగా, దానికి హా హాఫ్ తీసుకున్నాం కదా, దానికి కాలు కప్ నిండిగా మంచి పప్పు అనేది తీసుకోవాలి. తీసుకుని అందులోకి వాటర్ వేసి మంచిగా కడిగేసి తర్వాత అయితే అందులోకి ఉప్పు ఉప్పు ఇష్టపడే వాళ్ళు కొద్దిగా వేసుకోండి, వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోండి. వేసుకొని కుక్కర్ పెట్టేసుకొని మనమైతే మంచిగా, మా కుక్కర్ అయితే ఫైవ్ విజిల్స్ కట్టా ఉడుకుతుందండి. అలాగే ఉడికించుకోవాలన్నమాట. పప్పు చూసినారా, ఇట్లా మనము చేతితో నలిపితే ఇలా నలిగిపోవాలి, అలా అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకొని దీంతో మెయిన్ టిప్ ఏదంటే, మనం సుగ్గు బొండాలు చేసేటప్పుడు ఇలా వేసి మిక్సీకి వేసేస్తూ ఉంటాం కదా, అలా కాదండి. దీన్ని అయితే కాసేపు ఒక అర్ధగంట అలాగా చల్లారనీయాలన్నమాట. అంటే వేడి పూర్తిగా తగ్గిపోవాలి. అలాగా తగ్గి మనమైతే మనం కాసేపు అలా ఉంచుకోవాలి. తర్వాత అయితే ఉద్దిపప్పు అయితే నానిందండి. నేను ఒక సిక్స్ అవర్స్ అలా నానబెట్టుకున్నాను అనమాట. నానింది బాగా. మనం ఇది చేయాలనుకుంటే పొద్దున్న నానేసుకుంటే సాయంత్రాలకల్లా మంచిగా రెడీ అయిపోతుంది, బాగుంటుందండి. పిల్లలకు కూడా మంచి స్నాక్ అనమాట. ఇదైతే నానింది. దీన్ని అయితే మంచిగా మనము మిక్సీలోకి వేసి సాఫ్ట్ బ్యాటర్ లాగా తయారు చేసుకోవాలి. సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్గా తయారు చేసుకోవాలండి, ఎక్కడ గరుకుగా లేకుండా మంచిగా సాఫ్ట్గా చేసేసుకోవాలి. ఇలా అయితే చేసేసుకోవాలి. కొంచెము బ్యాటర్ అనేది గట్టిగా ఉండకూడదండి, కొంచెం నీళ్ళు నీళ్ళుగా, అంటే మనము బజ్జీ పిండి వేస్తాం కదా అట్లయితే ఉండాలన్నమాట. ఇప్పుడైతే ఆ బ్యాటర్ని మొత్తం ఉద్దిపప్పుని వేసేసి నేనైతే మంచిగా బ్యాటర్ రెడీ చేసేసుకున్నాను. ఇంకా అందులోకి ఒక్క స్పూన్ ఒక స్పూన్ అంటే ఒక్క స్పూన్ మాత్రమే మైదా పిండి తీసుకుని జల్లించి తీసేసుకోవాలి. ఇందులోకి మనము మెయిన్ టిప్ ఏంటంటే, మంచిపప్పు బెల్లం వేసి మిక్సీకి వేసేసి తర్వాత గ్యాస్ మీద పెట్టి దాన్ని వేడి చేస్తూ ఉంటారు కదా, అలా చేయకుండా మంచిగా అప్పటికప్పుడే చేసుకునే విధంగా మీకైతే ఈ రెసిపీలో ఎలా చేసుకోవాలి అనేది మాత్రం నేను చెప్తానండి. ఎటువంటి మనం గ్యాస్ గ్యాస్ మీద పెట్టి దాన్ని వేడి చేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి అలా చేసుకోలేదనమాట. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఆ టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. తర్వాత ఇందులోకి అయితే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సా సాల్ట్ అనేది వేసుకోవాలండి. నేను తగినంత సాల్ట్ వేసేసుకొని బ్యాటర్ని ఏం చేయాలంటే మనం సిక్స్ అవర్స్ నానబెట్టినాం కదా ఉద్దిపప్పుని, బ్యాటర్ని ఒక చేతి వాటంతో తిప్పుకోవాలన్నమాట. అంటే ఒక చేతి వాటంతో ఇప్పుడు కేకు అలాగా తిప్పుకుంటారు కదా, అలా అయితే ఒక చేతి వాటంతో తిప్పుకొని మంచిగా మనము ఉద్దిపప్పు పిండిని పులవనియ్యాలండి. అలా పులిస్తే సోడా పిండి కూడా పర్లేదన్నమాట. మనం స్ట్రీట్ స్ట్రీట్లో తింటూ ఉంటాం కదా సుగ్గుబొండాలు, అలా ఉంటుంది. పఫీ పఫీగా భలే ఉంటుంది సుగ్గుబొండాలు అయితే. ఖచ్చితంగా ట్రై చేయండి, మిమ్మల్ని అందరూ పొగుడుతారు, ఇది నా గ్యారంటీ. ఇలా అయితే మనం కలిపి పెట్టేసుకున్నాం కదా, కాసేపు అలా పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మంచేను పప్పు అనేది చల్లారిందండి. దీన్ని అయితే మిక్సీకి వేసుకున్నాను. మంచేను పప్పు బెల్లం కలిపి వేసుకోకూడదు వేసుకోకూడదు సపరేట్ సపరేట్గా వేసుకోవాలి. మంచేను పప్పు అయితే వేసుకున్నాను కదా, ఇప్పుడైతే అందులోకి కొంచెం బెల్లం అయితే సరిపోతుంది. అంత సరిపోదు అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా తక్కువే బెల్లం పడుతుందండి. దాన్ని అయితే మిక్సీకి వేసుకొని మంచిగా రెండు కలిపేసుకొని రౌండ్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి ప్లేట్లో. నాకైతే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చి ఉంటాయి సుగ్గు బోండాలు. అంటే నేను కొంచెం పెద్దగా వేసుకున్నానండి, మరీ చిన్నవి కాకుండా కొంచెం పెద్ద పెద్దగా వేసుకున్నాను అనమాట. బాల్స్ కూడా పెద్ద పెద్దవి చేసుకున్నాను. ఇంకా షన్ను పాప ఉండే కదా, చిన్నగా అయితే మనం పొయ్యి దగ్గర ఉండి అంతసేపు చేయలేము, అందుకని పెద్ద పెద్దది వేసేసుకున్నాను. ఇలా అయితే రౌండ్స్ చేసేసుకున్నానండి. ఇంకైతే బాణలు పెట్టుకున్నాను, పక్కనే బాణలు పెట్టుకొని ఇంకా దానికి మనకు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఇంకా అందుకని మేము వేసేసుకున్నాం. అంటే మాది శనగ నూనె కదా, అంటే ఇప్పుడు ఆడిచ్చిన నూనె కాబట్టి కొంచెం ఏమవ్వాలంటే మాది ఎక్కువ వేడవ్వాలన్నమాట నూనె. లేదంటే వేసిన వెంటనే ఏమవుతుందంటే బురగలు బురగలుగా వచ్చి నూనె అనేది పొంగిపోతుంది. కాబట్టి కొంచెం ఎంత తగ్గుతుందో అంత నూనె వేసేసుకుని వాటిని అయితే సిమ్లో పెట్టేసుకుని కా కాస్త బాగా కాగనిచ్చేయాలి. నూనెలు బుడిపిలు రావాలన్నమాట వేసేటప్పుడు. ఆ తర్వాత మనము సుగ్గుబొండాలు వేసేటప్పుడు కూడా హై ఫ్లేమ్లో వేసేస్తే ఏమవుతుందంటే ఉద్దిపప్పు లోపల ఉడకకుండా పై పైనే కరకరగా ఉంటుందన్నమాట ఉద్దిపప్పు. ఇది ఇది చూసుకుని మనం మీడియం ఫ్లేమ్లోనే వేసుకుని మనము సుగ్గు బొండాలు అనేవి చేసుకోవాలి. సుగ్గు బొండాలనే కాదండి, ఏదైనా సరే మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా వస్తాయి. చూడండి, ఆ బెల్లపు ఉంటుంది కదా, అదైతే వేసుకుని చేతిలో మంచిగా ఆ పిండిలోకి బాగా కలిపి ఆ షేప్ని, రౌండ్ షేప్ని చేతితో అలాగా వదులుకోవాలన్నమాట నూనెలోకి. అప్పుడైతేనే మనకి మంచిగా రౌండ్ షేప్స్ వస్తాయి. ఇప్పుడైతే నేను వేస్తాను చూడండి, ఇలాగైతే పెట్టుకుని ఇలా వేసేసుకోవాలి అంతే. ఇందులోకి సోడా పిండి కూడా పర్లేదండి. ఎంత పఫీ వస్తాయంటే సుగ్గు బొండాలు అంత పఫీగా ఉంటాయి. ఇలా అయితే మనము అన్నిటినీ వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలండి.
ఇలా అయితే నేను వన్ బై వన్ మొత్తాన్ని వేసేసి ఫ్రై చేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ మధ్యలోకి ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనమైతే ఒక ఫైవ్ మినిట్స్ అలాగ ఆగాలి. ఆగిన తర్వాతనే మనము ఇంకో వైపుకి అయితే మళ్ళించుకోవాలండి. లేదంటే ఏమవుతుందంటే పిండి పిండిగా ఉండి ఆ బాండలకి అంటుకుపోతాయి సుగ్గు బోండాలు అనేవి. ఇవి ముఖ్యంగా చూసుకోవాలి మనం వేసేటప్పుడు ఆయిల్ అయితే. ఇప్పుడు ఇలా ఇవి మరుగుతూ ఉంటాయి కదా, మీ అందరికీ ఎంతమందికి ఇష్టమండి సెవెన్ జీ బృందావనం కాలనీ కాలనీ అనే మూవీలోంచి కన్నుల భాషలు తెలియవలే అనే పాట ఎంతమందికి ఇష్టమండి?
మంచిగా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే మనము గంటతో అలా అనకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉండి గరిటతో అలా ఇలా జరుపుకుంటూ అలా ఫ్రై చేసుకుంటూ ఒక పక్క కాగిన తర్వాత ఇంకో పక్కన అయితే మనం తిప్పుకుంటూ సుగ్గు బొండాలు అనేవి కాల్చుకోవాలండి. మీలో ఎంతమందికి సుగ్గు బొండాలు అనేవి ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఇలానే నేను సెకండ్ టైం ఉండే నాకు పిండి వచ్చిందనమాట. సెకండ్ టైం కూడా వేసుకున్నాను. అన్ని బొండాలు అయితే పడినాయి అనమాట. ఒకవేళ ఒకటి ఇరిగినా మనకి నూనెలో ఇలాగా బ్రౌన్గా అయిపోతుందండి. నాకు చిన్నగా ఒక రవ్వ వచ్చేసింది అనమాట బెల్లము, అందుకని ఇలా ఉంది. అంతే అండి, సుగ్గు బొండాలు అనేవి రెడీ అయిపోయినాయండి. ఇంకైతే వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. బా బాగుండడమే కాదు, తింటే కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పైన ఉద్దిపప్పుతో చేసిన బొండాలు, లోపలేమో బెల్లపు ఉంటలు కదా, భలే ఉంటుంది. పైన అది కూడా వదలకుండా తినేస్తారనమాట, అలా అయితే ఉంటుంది. ఖచ్చితంగా అయితే అందరూ ట్రై చేయండి. చూడండి ఎలా ఉందో, మెత్తగా భలే ఉంది కదా. ఖచ్చితంగా అందరూ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.